భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా 587 మండలాలలో 587 గ్రామాలు పైలట్ ప్రాజెక్టుగా తీసుకుని ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం ప్రారంభిస్తున్నట్లు రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఇల్లందు మండలం పూబల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి గృహ నిర్మాణ సమాచార రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్థానిక ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్యతో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా 4.5 లక్షల ఇళ్ల నిర్మాణాలు, ప్రతి నియోజకవర్గంలో 3500 ఇందిరమ్మ ఇల్లులు నిర్మాణాలు ప్రభుత్వం పనిచేస్తుంది అని తెలిపారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సరిగ్గా లేకపోయినా ఇచ్చిన మాట మేరకు ఇందిరమ్మ ఇల్లుల నిర్మాణాలు కొనసాగిస్తామని తెలిపారు. ఇల్లందు మండలంలో ఎంపిక చేసిన పూబెల్లి గ్రామంలో 83 మంది అర్హులను గుర్తించగా వర్ష సుధానే లబ్ధిదారు ఇంటి నిర్మాణానికి మంత్రి శంకుస్థాపన చేశారు. భద్రాద్రి జిల్లాలోనే ఇక్కడ ఇందిరమ్మ ఇల్లులు ఇల్లందు నియోజకవర్గం నుండి ప్రారంభమయ్యాయి. అనంతరం ఇల్లందు పట్టణంలో 100 పడకల ఆసుపత్రి, బోయాతండ, రాంపేట్, కోటిలింగాల బీటీ రోడ్ల నిర్మాణానికి మంత్రి ఎమ్మెల్యే కోరం కనకయ్యతో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రతిపక్షాలు ఎంత కాకిగోల చేసినా ప్రభుత్వం పేదవారి సంక్షేమానికి చేసే కార్యక్రమాల్లో కొనసాగిస్తుంది అని తెలిపారు.
వీరస్వామి రామరేస్య సున్వేస్య సహ కుటుంబానాం సహబాంధవానాం సహకుటుంబానాం సహబాంధవానాం క్షేమస్థైర్ధైర్వీర్విజయాయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధ్యర్థం సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన సుకాలే సావధాన లక్ష్మీనారాయణ హిరణ్మయీం లక్ష్మీం జాతవేదోపమావహ తాం మా ఆవహ జాతవేదో యస్యాం హిరణ్యం విందేయం రామశ్వం పురుషారः అశ్వపూర్వామృతమధ్య అస్థిరారప్యం చంద్రాం ప్రభాసాయేతా జ్వలంతే శ్రీం లోకే దేవజుష్టా పుదారా త్వాం పద్మిదేవే శర
ఎవరు
రండి.
జాగ్రత్త
జాగ్రత్త.
సిమెంట్.
ఏంటమ్మా?
అయ్యగారు కొంచెం వెనక్కి జరగారు అయ్యగారు. Thank you sir.
ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. సంతోషం, సంతోషం. చల్లగుండు, తొందరగా కట్టుకో. ఎమ్మటే డబ్బులు ఇప్పిస్తా. తొందరగా కట్టుకో. ఎన్నాళ్ళని చూస్తాను ఇల్లు కోసం.
చాలా సంవత్సరాలు చూస్తాను సార్. కరెంట్ తీగలు దగ్గరకు ఉన్నాయి.
నేను మార్పిస్తాలే, మార్పిస్తాను.
బాబాయ్.
ఎలక్ట్రిసిటీ ఎవరయ్యా?
Electricity 8. Shatamanam Bhavati శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శతమనంతం భవతి, శతమైశ్వర్యం భవతి, శతమితి శతం.
మేస్త్రి తొందరగా కట్టాలరా, మంచి కట్టు, వేస్ట్ చేయబాకు వాళ్ళకి.
దీర్ఘమాయుః.
ఆ? ఆ బడ్జెట్ లోనే మంచి కట్టి. సో ఇటువంటి కేసులు ఏమన్నాయో కలెక్టర్ గారు ఒకసారి ఐడెంటిఫై చేసి. కాంగ్రెస్ పార్టీ అంటేనే ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు అంటేనే కాంగ్రెస్ పార్టీ. ఈ ఇందిరమ్మ రాజ్యంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం ఏదైతే పేదవాడి చిరకాల కోరిక, పేదవాడి చిరు కోరిక గడిచిన 10 సంవత్సరాల్లో ఆనాటి ప్రభుత్వం విస్మరించింది. ఇందిరమ్మ రాజ్యంలో ప్రభుత్వం ఏర్పడిన మొదటి సంవత్సరంలో రాష్ట్ర వ్యాప్తంగా 4,50,000 ఇళ్ళు ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టి, దాంట్లో భాగంగా ప్రతి మండలంలో ఒక గ్రామాన్ని పైలట్ గ్రామంగా తీసుకొని ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా 587 మండలాల్లో, 587 గ్రామాల్లో ఈ స్కీము ఇప్పటికే ప్రారంభించడం జరిగింది. దీంట్లో భాగంగా రాబోయే కొద్ది రోజుల్లోనే, నాకు తెలిసి ఈ మార్చ్ ఎండింగ్ లోపే, ఏదైతే ప్రతి నియోజకవర్గానికి తక్కువలో తక్కువ 3,500 ఇళ్ళు ఇస్తామని చెప్పామో, గిరిజనులు, గిరిజన కాన్స్టిట్యున్సీలు, ఎస్సీ కాన్స్టిట్యున్సీలో అదనంగా మరిన్ని జోడు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇల్లు మొదటి విడత 3,500 ఇళ్లు తగ్గకుండా 4,50,000 రాష్ట్ర వ్యాప్తంగా కట్టే కార్యక్రమాన్ని యుద్ధ ప్రాతిపదిక మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో ఈనాడు చేపట్టడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే అరాకొరా సహాయం అనేక అడ్డంకులు పెట్టినా తప్పకుండా ఏ దిశతోనైతే ఇందిరమ్మ ప్రభుత్వం ఈనాడు వడివడిగా అడుగులేస్తుందో ఆ అడుగులు ఏ ఒక్క అడుగు కూడా వెనకకేయకుండా, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా ఇచ్చిన మాట ప్రకారం ఇందిరమ్మ ఇళ్లు ఈ రాబోయే 4 సంవత్సరాల్లో రాష్ట్ర వ్యాప్తంగా 20 లక్షల ఇళ్లు కట్టాలన్న చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం ఈనాడు పనిచేస్తుంది. గిరిజన ప్రాంతమైన ఈ ఇల్లెందు మండలంలో పూబల్లి గ్రామంలో ఉన్నాం మనం. ఇది టోటల్గా ట్రైబల్ ఏరియా. ఇక్కడ సుమారు 84 ఇళ్లు ఈ మండలంలో, ఈ గ్రామంలో పేదవాళ్లలో బహుపేదవాళ్ళందరికీ ఇవ్వటం జరిగింది. స్థానిక శాసనసభ్యులు కనకయ్య గారు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మిగతా అధికారులంతా ఉన్నారు. ఈ ప్రభుత్వం ఆశయం, లక్ష్యం ఒక్కటే. ప్రతిపక్షాలు ఎన్ని కాకి గోలలు పెట్టినా పేదవాడి కోసం ఎంత దూరమైనా పయనించి పేదవాడికి అండగా ఉండాలన్నదే ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం పని చేస్తుంది, చెయ్యబోతుందని కూడా తెలియజేసుకుంటున్నా.
మీరు కొంచెం జరగండి.
తెలంగాణ రాష్ట్రంలో పేదోడు ప్రభుత్వం వచ్చి 15 నెలలైంది. ఈ 15 నెలల్లో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ఇందిరమ్మ రాజ్యంలో విద్యకి వైద్యానికి పెద్దపీట వేసి రాష్ట్రంలో ఏ పేదవాడు విద్య విషయంలో కానీ అదే విధంగా వైద్యం విషయంలో కానీ ఎక్కడా ఇబ్బంది కలగొద్దు అని బ్రహ్మాండంగా ఈనాడు మన ప్రభుత్వం ముందుకు నడుస్తుంది. దాంట్లో భాగంగానే ఈనాడు ఇల్లందపట్నంలో 100 పడకల హాస్పిటల్ 35 కోట్ల పైచిలుకతో అద్భుతంగా ఇప్పుడే శంకుస్థాపన చేసుకున్నాం. రాబోయే కొద్ది నెలలలోపే ఈ బిల్డింగ్ ని మళ్లీ ఓపెన్ చేసుకుంటాం. అంటే ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి, నిబద్ధత, పనితీరు ఎలా ఉందో మీ అందరికీ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ప్రతిపక్షాలకి కాకిగోల చేస్తున్నాయే తప్ప ఆనాడు వారు అధికారంలో 10 సంవత్సరాలు ఉన్నప్పుడు ఏవైతే ప్రజలను విస్మరించి ప్రజలను పట్టించుకోకుండా పేదవాడి కష్టాలని మర్చిపోయిన ఆ ప్రభుత్వం ఈనాడు ముసల కన్నీరు కార్చాలి అని, పేదవాళ్ల పట్ల వాళ్లకున్న ప్రేమ ఇది అని చూపటానికి ఏ రకంగా తాపత్రయపడుతుందో మనం ప్రతిరోజు గమనిస్తున్నాం. ఏది ఏమైనా అది ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో కావచ్చు, విద్య విషయంలో కావచ్చు, వైద్య విషయంలో కావచ్చు, నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు ఇచ్చే విషయంలో కావచ్చు, ఆడబిడ్డలకు ఇచ్చిన మాట నెరవేర్చే విషయంలో కావచ్చు, రైతన్నలకు అండగా ఉండే విషయంలో కావచ్చు, దళిత గిరిజన మైనారిటీ బీసీ సోదరులకు ఇచ్చిన మాట నెరవేర్చే దాంట్లో కూడా ఇందిరమ్మ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వడివడిగా ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ప్రతిపక్షాలు ఎంత కాకి గోల చేసినా పేదవాడికి చేసే సహాయంలో ఇందిరమ్మ ప్రభుత్వం వెనక్కి వెళ్ళదని మాకు వచ్చినప్పుడు దేశ చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వము చేయని విధంగా ప్రతి నియోజకవర్గానికి 200 కోట్ల రూపాయలతో అద్భుతమైన ఇంటర్నేషనల్ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ని యుద్ధ ప్రాతిపదిక మీద మొదటి విడత 58 స్కూల్స్ 11,600 కోట్లతో శాంక్షన్ ఇవ్వటం జరిగింది. అవి కూడా రాబోయే కొద్ది రోజుల్లోనే, ఈ రోజునే శంకుస్థాపన ఉండే, ఏదో కొన్ని ఆ భూమి కోర్టు ఎవరో రైతు అక్కడ పోయిన కారణంగా అది పోస్ట్ పోన్ అయింది. ఏది ఏమైనా ఆ రైతు వెనక ఉన్న వాళ్ళు ఏదైతే ఇబ్బంది పెట్టాలని, ఈ ప్రభుత్వాన్ని పేదోడు ఆలోచనకి పులి స్టాప్ పెట్టాలని వాళ్ళ కన్న కళ్ళని కళ్ళలాగానే ఈ ప్రభుత్వం ఉంచుదని కూడా తెలుపుతూ సెలవు తీసుకుంటున్నారు.
Right sir, right right right. ఇక్కడ చూడండి అమ్మా. ఏ బాబు లేండి, అయిపోయింది.
చూడమ్మా, అటు తిరగమ్మా, అటు తిరుగు. ఏంట్రా? సరే సరే, అటు చూడు, అటు చూడు, అటు చూడు, అటు.
Right, okay
right.
sir. One collector గారు.
పగలదు, నువ్వు గట్టి తినట్లేదే. డిపార్ట్మెంట్ ఎవరయ్యా?
రాజేష్ గారు, నా ఫోన్ వస్తుంది, నా ఫోన్ వస్తుంది, కొద్దిగా వెనక పెట్టవా?
దీంట్లో ఈ కవర్ కూడా తీయలేదేరా. లాగే కవర్ కూడా ఒకటి. నువ్వు డబల్ ఓపెన్ చేద్దు కానీ
ఫ్రెష్గా ఉండాలి.
మీరుండండి కలెక్టర్ గారు.
Right sir,
కొద్దిగా మనం వెనక పోదాం, బట్ కొద్దిగా మనం వెనక పోతే అందరు బస్సు.
okay, right sir.
ఓకేనా? ఏం చదువుకున్నారు? ఒకసారి నేను హైదరాబాద్ ఆడుంటున్నారు వాళ్ళు. ఈసారి ఇంటి దగ్గర నారాయణపురంలో ఉన్న మన ఖమ్మంలో ఉన్నప్పుడు తీసుకురా రామ్, తీసుకురా. చూడమ్మా,
Sir sir అమ్మాయి చూడమ్మా. రైట్ సార్.
మంచిది అది.
డివినా ఇద్దరు చెప్పాయన.
ఇప్పుడు ఒక్కసారి ఈ మామిడి గుండాల అక్కడ ఇది పరిష్కారం ఇందాక మనం అనుకున్నాం కదా.